హంగు ఆర్భాటాలకు ఆమె దూరం. పార్టీ నియమావళినే ఆమెకు పరమావధి. ఘన స్వాగతాలకు ఆమె వ్యతిరేకం. ఇవన్నీ రాష్ట్ర కాంగ్రెస్ నూతన వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సొంతమని చెప్పొచ్చు. తన రాక సందర్భంగా నాయకులు ఎవరూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి స్వాగతం పలకొద్దని పార్టీ శ్రేణులకు ఆమె ఆదేశాలు ఇచ్చారు. ఎవరైనా ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. Telangana కాంగ్రెస్ రాష్ట్ర నూతన వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీ కోర్ కమిటీలో సభ్యురాలు. గాంధీ కుటుంబానికి మరింత విశ్వసనీయురాలు. రాష్ట్రంలో పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా నెలకొన్న ప్రస్తుత పరిస్థితులను చక్కబెట్టేందుకు మీనాక్షి నటరాజన్కు Telangana రాష్ట్ర వ్యవహారాల బాధ్యతలను అధిష్టానం అప్పగించినట్లు పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. సాధారణంగానే ఇతరులతో పోలిస్తే మాజీ MP Rahul Gandhi core committee సభ్యురాలు అంతటి వ్యక్తి కూడా సాదాసీదాగా జీవనం సాగిస్తారని ఆమెకు దగ్గరగా ఉండే రాష్ట్ర నాయకులు చెబుతున్నారు. ఎలాంటి హంగు ఆర్భాటాలకు పోకుండా సాధారణ వ్యక్తిలా జీవనం సాగిస్తుంటారని తెలిసింది. సాధారణంగా రాజకీయ పార్టీలలో ఏ శుభ సందర్భం వచ్చినా పార్టీ శ్రేణులు వారి నాయకుల ఫోటోలతో భారీ ఎత్తున ఫ్లెక్సీలు, గోడపత్రికలు ఏర్పాటు చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో కొత్తగా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులైన మీనాక్షి నటరాజన్ ఇవాళ గాంధీభవన్లో జరగబోయే పీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనేందుకు హైదరాబాద్ వస్తున్నారు. ఈ సందర్భంగా ఆమెకు ఘన స్వాగతం పలుకుతూ భారీ ఎత్తున ఫ్లెక్సీలు, గోడపత్రిక ఏర్పాటు చేసేందుకు నాయకులు, పార్టీ శ్రేణులు సమాయత్తమయ్యారు. ఇంతలో మీనాక్షి నటరాజన్ రాష్ట్ర నాయకులకు ఫోన్ చేసి తనకు స్వాగతం పలుకుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయవద్దని చెప్పండి, అలాంటి వాటికి తాను దూరమని స్పష్టం చేయాలని సూచించారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. దీంతో ఉన్న ఫలంగా పీసీసీ స్థాయిలో రాష్ట్ర నాయకులందరికీ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమితులైన తరువాత మీనాక్షి నటరాజన్ మొట్టమొదటిసారి రాష్ట్రానికి వస్తున్నందున ఆమెకు పరిచయ కార్యక్రమం మాదిరి పీసీసీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఇవాళ గాంధీభవన్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన మధ్యాహ్నం 2 గంటలకు జరగనున్న ఈ సమావేశంలో 300 మందికి పైగా నాయకులు హాజరు కానున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, పార్టీ సీనియర్ నాయకులు తదితరులు సమావేశంలో పాల్గొననున్నారు. తాజా రాజకీయ పరిణామాలపై ఈ సమావేశంలో చర్చ జరిగే అవకాశముందని పార్టీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.